ఆడోళ్ళంటే గౌరవం ఉండింది. అయితే మీకు నిజంగా ఆడోళ్ళంటే గౌరవం ఉంటే నలుగురు పెళ్ళాన్ని చేసుకున్న వాడిని ఒకడు వెనకాల తిరుగుతూ ఆయన్ని సంరక్షిస్తున్నారు కదా, మీరు న్యాయానికి నిలబడలేనట్టే. అందుకని మిమ్మల్ని నేను టార్గెట్ చేస్తా. ఎందుకంటే పోతన కూడా ఆడదే కదా అని దాన్ని ఎవరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే అది రాక్షసి. మీలాంటి పోతనలందరినీ నేను ఎదుర్కొంటా. కాళికాదేవి దేవతే, లలితాదేవి స్వరూపంలో ఉన్నప్పుడు శాంతి స్వరూపిణి, ఉగ్ర రూపం ఎత్తితే కాళికాదేవి. మీకోసం నేను ఉగ్ర రూపంలో ఇక్కడ దాకా జాకెట్లు, ఇక్కడ దాకా కాటన్ చీరలు కట్టుకుని రావక్కర్లా. మీకు ఒక్కొక్కళ్ళకి మీ మీ వాడన్నాడు కదా, గుడ్డలు ఎడతీసి పరిగెత్తిస్తా అని చెప్పి, మీకు ఎలా ఉంటుందో ఇంక నేను చెప్పక్కర్లా. ఇక నుంచి మీకు పూనకాలే, పూనకాలు లోడింగ్ ఇక్కడ. లేకపోతే అసలు నాకు సంబంధం లేని విషయాల్లో నేను అన్ని మూసుకుని నా ప్రాబ్లమ్స్ అయ్యో నేను భరిస్తున్నాను, నాకు నేను చెప్పుకోలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు పర్సనల్ లైఫ్లో. I I'm completely fine, healthy why హెల్దీగా ఉన్నాను నేను. ఫినాన్షియలీ లేకపోతే మెంటలీ అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి ఎవరికైనా. నేను అసలు ఏం మాట్లాడట్లేదు, నేను రాజకీయాల్లో కల్పించుకోవట్లేదు. నాకు కడుపు కుతకుతలు ఆడిపోతుంది కొన్ని న్యూస్ చూసినప్పుడు, అయినా కూడా నేను మాట్లాడలేదు. అయినా ఇప్పుడు ప్రతి సోషల్ మీడియా, ప్రతి న్యూస్ ఛానల్లోనూ Srireddy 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 కావాలనుకున్నారు కదా, రాక్షసి రావాలనుకున్నారు కదా. మీ రాక్షసుల కోసం రాక్షస అవతారంలో కాళికాదేవిలాగా నోరంతా అని నోరు తెరుచుకుని కోరలు విదిల్చుకుని ఒళ్ళంతా నల్లగా రక్తాన్ని చూడడానికి వచ్చిన కాళికాదేవిలాగా మీకు వస్తాను రా. ఒక్కొక్కళ్ళకి పోయించకపోతే చూడండి, పోయించకపోతే చూడండి. సోషల్ మీడియా అంతా ఒక ఎత్తు, వైఎస్ఆర్సీపీది, నాదొకటే ఒక ఎత్తు. వీడీపీకి నా పువ్వే కావాలి, పూసేనకి నాదే కావాలి, ఆ పావలా బిళ్ళకి నాదే కావాలి, ఆ బోరు మహిళ ఆ బోరు మహిళలకి నాదే కావాలి. కాబట్టి వచ్చి రండి రండి. నా పాటికి నేను మసాలా అట్టేదో నా ఓ మూల కూర్చుని తింటుంటే కాదు, నువ్వు రావాలి రావాలి అని లాక్కొచ్చింది వైఎస్ఆర్సీపీ కాదు, మీరు బాగా కెలుక్కుంటున్నారు కదా చూడండి. అంతే.